గచ్చిబౌలిలోని రాడిసన్ బ్లూ హోటల్ డ్రగ్స్ కేసు విచారణలో పోలీసులు పురోగతి సాధించారు పరారీలో ఉన్న డ్రగ్ పట్టుకున్నారు పాటు మరో అరెస్ట్ చేశారు హైదరాబాద్ రాడిసన్ బ్లూ హోటల్ డ్రగ్స్ కేసులో ఏ థర్టీన్ గా ఉన్న సయ్యద్ అబ్దుల్ రెహమాన్ పోలీసులకు పట్టుబడ్డాడు డ్రగ్ అయిన సయ్యద్ అబ్దుల్ రెహమాన్తో పాటు ఢిల్లీకి చెందిన మిలాన్ ను పట్టుకున్నారు ఎస్ఓటి గచ్చిబౌలి పోలీసులు నిందితుల నుంచి పదకొండు ఎండిఎంఏను సీజ్ చేశారు ఖరీదైన జాగ్వార్ కారును మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు ఢిల్లీ నుంచి తీసుకొస్తున్న డ్రగ్స్ ను హైదరాబాద్ లో సప్లై చేసేందుకు పెద్ద నెట్వర్క్ నడుపుతున్న పెడ్ల రెహమాన్ పై హైదరాబాద్ సిటీలో ఆరు కేసులు కేసులున్నాయన్నారు మాదాపూర్ డీసీపీ లెవెన్ గ్రామ్స్ ఆఫ్ ఎండి మొబైల్ ఫోన్స్ ఏడు అండ్ వన్ జాగ్వార్ కార్ దీన్ని స్వాధీనం తీసుకున్నాము ఈ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ అని ఎవరున్నారు అతని మీదే అబ్దుల్ రెహమాన్ మిలాన్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు డ్రగ్స్ మంది ఏజెంట్లతో మత్తు దందాలు నడిపేవారు పబ్లే యూత్ ను టార్గెట్ చేసుకుని డ్రగ్స్ విక్రయించారు పబ్ కల్చర్ ఉన్న గోవా బెంగళూరు ముంబైతో పాటు హైదరాబాద్ లోనూ డ్రగ్స్ సేల్స్ చేసేవారు డ్రగ్స్ కింగ్ పిన్ ఫైజల్ గోవా జైల్లో ఉన్నాడు ఫైజల్ ఆదేశాలతో పెడ్లర్ రెహమాన్ పనిచేస్తున్నాడు రెడ్సన్ హోటల్లో డ్రగ్స్ పార్టీ నిర్వహించాడు గజ్జల వివేకానంద అబ్దుల్ రెహమాన్ నుంచి వాహిద్ బేగ్ అబ్బాస్ అలీ ఇలా చేతులు మారుతూ వివేకానందకు కొకైన్ అందినట్లు పోలీసులు గుర్తించారు గజ్జల వివేకానంద నిర్వహించిన డ్రగ్స్ పార్టీకి పది మంది సినీ సెలబ్రిటీలు హాజరైనట్లు గుర్తించారు ఈ కేసులో ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలతో పాటు మొత్తం తొమ్మిది మందిపై కేసులు నమోదు చేశారు డైరెక్టర్ పోలీసులు డ్రగ్స్ పెడ్లర్ కృష్ణించారు నైజీరియన్లతోనూ సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు రాడ్సన్ పబ్ కేసులో యువతి మీనన్ కు కూడా రెహమాన్ డ్రగ్స్ సప్లై చేశాడు ఈ కేసులో ఇద్దరు పరారీలో ఉన్నారు కోర్టు నుంచి అనుమతి వచ్చాక పబ్ కేసులో పట్టుబడిన వారికి మళ్లీ బ్లడ్ శాంపుల్స్ సేకరించి ల్యాబ్ కు పంపిస్తామన్నారు